ఈ క్షణం మీరు ఈ వీడియోను చూస్తుండటం యాదృచ్ఛికం కాదు. కర్కాటక రాశివారికి 2025 సంవత్సరం ఏదో ఒక శక్తిని, ఒక మార్పును, ఒక దివ్యమైన సంకేతాన్ని ముందుగానే పంపుతోంది. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న ఆసక్తి అంటే ఎవరూ ఊహించలేని దైవ సంకల్పం. ఈ మార్పు ఎందుకు వస్తోంది, ఎవరి మూలంగా వస్తోంది, ఆ వ్యక్తి పేరు మొదటి అక్షరం ఏమిటి, ఎందుకు మీ జీవితంలో అడుగు పెడుతున్నారు అన్నది తెలిసిన క్షణం నుంచి మీ జీవితం కొత్త దారిలోకి మెల్లిగా నడవడం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు మీ జీవితం నడిచిన తీరు ఒకవైపు అయితే, ఈ తేదీల తర్వాత మీ అదృష్టం, మీ విజయాలు, మీ శుభపరిణామాలు మరోవైపు మలుపు తిరుగుతాయి. చాలామంది సంవత్సరాలుగా ఎదురుచూసి పొందలేని శుభవార్తలు మీరు ఊహించని రోజుల్లో మీ జీవితం వైపే పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ వీడియోలో మీరు వినబోయే విషయాలు సాధారణంగా ఎవరూ చెప్పలేరు. ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల సిద్ధాంతాలు, జ్యోతిష్య శాస్త్రం యొక్క లోతైన పరిశోధనలు, గ్రహచారాల ప్రభావం, నక్షత్ర బలాలతో ముడిపడిన నిజాలు ఖచ్చితమైన విశ్లేషణతో మీ ముందుంచబడుతున్నాయి. మీ జీవితంలో ఏం జరగబోతోంది, ఎందుకు జరగబోతోంది, ఎవరి వల్ల మీ అదృష్టం మొదలవబోతోంది, ఏ రోజు మీరు పొందబోయే శుభవార్తలు ఏ దిశలో మీ జీవితం మార్చుతాయి, ఇవన్నీ వివరంగా తెలుసుకున్న తర్వాత మీరు ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెబుతారు. అదేమిటంటే, ఒక మనిషి జీవితం పూర్తిగా మారడానికి కొన్ని క్షణాలే చాలని నిజం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు ఇప్పటివరకు అనుకున్న మీ జీవిత సమాధానాలు కాదు, అసలు నిజమైన సమాధానాలు దొరుకుతాయి. ఇవి కేవలం జ్యోతిష్యం కాదు, మీ జీవిత యథార్థానికి అద్దం. మీలో ఉన్న భయం, గందరగోళం, అనుమానం అన్నిటికీ ముగింపు. 2025 December 5, 6, 7, 8 తేదీల్లో గ్రహబలాలు ఎలా కలిసి పనిచేస్తున్నాయి, ఎందుకు ఈ రోజులు మీ జీవితంలో అత్యంత కీలకమవుతున్నాయి అనేది స్పష్టంగా తెలుసుకుంటారు. ఇది మీ Astrologer Balaji అందిస్తున్న 100% నిజమైన జ్యోతిష్య విశ్లేషణ. మీ జీవితంలో కొత్త దారులు తెరుచుకోవడానికి, మంచి రోజులు మొదలవడానికి ఇది సరైన సమయం. ఒక నిర్ణయం, ఒక సంకేతం, ఒక దివ్యమైన శక్తి మీ జీవితాన్ని మార్చే రోజులు మొదలయ్యాయి. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి గురించిన అతి లోతైన నిజం. కర్కాటక రాశివారు ఇటీవల కొన్ని రోజులు గమనిస్తున్న ఒక సూక్ష్మ మార్పు మీ చుట్టూ తిరుగుతోంది. అది మీ కళ్లకు కనిపించకపోయినా మీ హృదయానికి మాత్రం తాకుతోంది. ఇంట్లో నిశ్శబ్దంగా ఒక మూలలో కూర్చుని ఉన్నప్పుడు గాలి ఒక్కసారిగా కదిలినట్టున అనిపించడం, రాత్రివేళ్లలో అకస్మాత్తుగా ఒక తెలియని వెలుతురు లాంటి శక్తి కదలిక వినిపించడం, ఇవన్నీ ఒక సంకేతం. ఇది మీ జీవితంలో కొత్త మార్పు కోసం సిద్ధమవుతున్న దైవశక్తి.
ఈ శక్తి ఎందుకు వచ్చిందంటే, చాలా కాలంగా మీలో ఒకే ఒక్క కోరిక తలెత్తుతోంది. నా జీవితంలో ఒకసారి పెద్ద మార్పు జరగాలి అని. ఈ కోరిక ప్రతిరోజూ మీ మనస్సులో పుడుతూ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఆ ఆలోచన ఆకర్షించిన దైవశక్తి మీ ఇంట్లోనే తిరుగుతూ మీకోసం సరైన క్షణాన్ని ఎదురుచూస్తోంది. ఎంతోమంది నిపుణుల సూచనలు, గ్రహశాస్త్ర విశ్లేషణల ప్రకారం ఈ శక్తి కర్కాటక రాశికి ఆర్థిక మార్పు, కుటుంబ శాంతి, ఆశీర్వాదాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ఇదొక సాధారణ శక్తి కాదు. మీ రాశిపాలకుడు చంద్రుడు మీ ఇంటి శాంతి, మీ హృదయ భావోద్వేగాలతో కలిసి స్పందిస్తున్న సమయం ఇది. ఏ అనే వ్యక్తి ద్వారా జరగబోయే ఆశ్చర్యకర సంఘటన. మీ జీవితంలో ఒక ఏ అనే వ్యక్తి ప్రవేశించడం లేదా తిరిగి సంప్రదించడం జరగబోతోంది. ఈ వ్యక్తి మీ గతాన్ని, మీ భావాలను, మీ కష్టాలను అర్థం చేసుకునే వ్యక్తి. అతను లేదా ఆమె మీ జీవితంలోకి ఎందుకు వస్తున్నారు? జ్యోతిష్యంలో ఇదొక ప్రత్యేకమైన యోగం. శని తన కర్మ సంబంధాలను తీర్చే సమయం ఇది. చంద్రమా మీకు మంచి జరగాలి అని తపన పడుతున్న సమయం. ఏ అనే వ్యక్తి మీకోసం ఒక సందేశాన్ని తీసుకువస్తున్నారు. ఆ సందేశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదేమో. మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు. కాని ఆ వ్యక్తి చెప్పే మాట మీ మనస్సులోని నిద్రపోయిన ధైర్యాన్ని మేల్కొలుపుతుంది. ఇది ప్రేమ, ఉద్యోగం లేదా ఆర్థిక విషయమై అయినా ఒక తలుపు మూసుకుపోయిందని మీరు అనుకున్నప్పుడు అదే చోట కొత్త తలుపు తెరుచుకోవడానికి దేవుడు ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఆ పాత్రను పోషించబోయే వ్యక్తి పేరు ఏతో మొదలవుతుందని గ్రహాలు స్పష్టంగా చెబుతున్నాయి. మీ ఇంట్లో అడుగుపెట్టబోయే ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నారు? కర్కాటక రాశివారికి ఇది అత్యంత కీలకమైన దశ. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఈ వ్యక్తి రక్త సంబంధం ఉండొచ్చు, లేదా మీకు ఆసరా ఇవ్వనున్న ఒక స్నేహ సంబంధం కూడా కావచ్చు. ఈ వ్యక్తి చెప్పే విషయం మీ హృదయాన్ని కదిలిస్తుంది. ఏళ్ల తరబడి మీరు ఎదురుచూసిన ఒక మాటను ఈ వ్యక్తి చెబుతారు. మీ కష్టం ఇక చాలింది, ఇప్పుడు మీ అదృష్టం మొదలవుతోంది అని చెప్పే వ్యక్తి. ఈ రోజుల్లో మీ మనసు ఎందుకు బరువుగా అనిపించిందో తెలుసా? అదృష్టం మీ గడియారం మార్చడానికి ముందు మనిషి ఆత్మను పరీక్షిస్తుంది. ఈ వ్యక్తి మీ ఇంటికి రావడం యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహబలం, శుభయోగం, దైవకృప కలిసి ఇచ్చిన ఒక వరం. December 5, 6, 7, 8లో ఈ మార్పు అత్యంత స్పష్టంగా కనిపిస్తుంది. ఇంట్లో ఒక వెలుతురు, ఒక నిశ్శబ్ద శాంతి, ఒక సానుకూలత పెరుగుతున్నట్టు మీరు ఫీలవుతారు. అదే శుభారంభం. ఈ క్షణం నుంచి మీ అదృష్టం ఎలా మారుతోంది? ఈ 4 రోజులు గ్రహపరిణామం కర్కాటక రాశికి ప్రత్యేకం. ఆర్థికంగా ఇరుక్కున్న పరిస్థితులు సాఫీ అవుతాయి. మీరు ఎన్నేళ్లుగా ప్రయత్నించినా కానీ పూర్తవని పని ఒక్కసారిగా ముందుకు కదులుతుంది. కుటుంబంలో విభేదాలు తగ్గి బంధాలు మళ్లీ బలపడతాయి.
చంద్రుడు మీ రాశిని ఆశీర్వదిస్తున్న ఈ సమయం మీలో ఉన్న దుఃఖాన్ని కరిగిస్తుంది. మీరు ఎంత నిశ్శబ్దంగా ఏడ్చారో, ఎంతగా భరించారో, ఎంత నొప్పిని లోపల దాచారో గ్రహాలు చూస్తాయి. ఇప్పుడు ఆ నొప్పి పక్కకు వెళ్ళి మీ అదృష్టం పైకి లేచే సమయం వచ్చింది. ఎంత పెద్ద సమస్య వచ్చినా దానికి పరిష్కారం మీ ముందే కనిపిస్తుంది. ఎంత దూరంగా అనిపించిన మీ గమ్యం ఇప్పుడు దగ్గర పడుతుంది. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక మలుపు, ఒక ఆశ, ఒక నూతన ఆరంభం. 100% astrologer prediction. కర్కాటక రాశివారి జీవితమంతా మారే సమయం. Astrologer Balaji నుండి స్పష్టమైన విశ్లేషణ ప్రకారం కర్కాటక రాశివారు 2025 చివరి భాగంలో జీవిత మార్పును స్పష్టంగా అనుభవిస్తారు. ఇది కేవలం ఒక వారం మార్పు కాదు, ఇది ఒక నూతన దశలోకి ప్రవేశించే ప్రారంభం. మీ మనస్సులో చాలా సంవత్సరం నుంచి ఉన్న బాధ, భయం, అనిశ్చితి తొలగిపోబోతోంది. మీరు మీ జీవితంలో ఒంటరిగా పోరాడిన పోరాటాలకి ఇప్పుడు దైవం ఓ మద్దతు పంపుతోంది. మీ ఇంటపైకి లేచే సుఖశక్తి మీ విధిని మార్చబోతోంది. ఇది ఉద్యోగ మార్పు కావచ్చు, ఇది ఆర్థిక లాభం కావచ్చు, ఇది మంచి వార్త కావచ్చు, ఇది కుటుంబ సంతోషం కావచ్చు. ఏదైనా అయినా మీరు నిలబడే స్థాయిని మార్చే ఒక సంఘటన జరగబోతోంది. మీ గుండెల్లో ఎన్నాళ్లుగానూ నిద్రపోయిన ధైర్యం మళ్లీ మేల్కొలుపుతోంది. గ్రహాలు చెబుతున్నాయి, మీరు కన్నీరు పెట్టుకున్న ప్రతిరోజుకూ ప్రతిఫలం సిద్ధంగా ఉంది. ఇప్పటినుంచి మీ అదృష్టం మీకోసం పరిగెడుతుంది.
మీ ఇంట్లో తిరుగుతున్న ఆ రహస్య శక్తి ఏం సూచిస్తోంది? కర్కాటక రాశివారు గత కొన్నాళ్లుగా మీ ఇంట్లో ఒక విచిత్రమైన శక్తి తిరుగుతూ ఉందని మీరు అనుభవిస్తుంటారు. కొన్నిసార్లు రాత్రివేళలో అసహజమైన నిశ్శబ్దం, ఒక్కసారిగా కలిగే ఆలోచనలు, కారణం లేకుండా వచ్చే ఆతురత మరియు అతి అరుదుగా మీరు మాత్రమే వినగలిగే అంతర్మదనం. ఈ శక్తి భయపెట్టేది కాదు, మీరు జీవితంలో నిలిచిపోతున్న చోట ముందుకు నడిపించడానికి ఉన్న దారిని ప్రశాంతంగా చూపించే శక్తి. ఈ శక్తి మీ ఇంట్లో ఎందుకు తిరుగుతోంది అంటే, మీరు చాలా కాలంగా మీలోనే దాచుకున్న బాధలు, అనుభవాలు, అసహాయత, ఎవరికీ చెప్పలేని నిర్బంధాలు బయటకు రావడానికి ఇదొక సమయం. ఈ శక్తి మీ జీవితంలో మార్పుకు సంకేతం. మీ ఇంట్లోకి కొత్త అవకాశాన్ని తెస్తూ పాత సంకెళ్లను తెంచివేయడానికి సూచిస్తోంది. ఇది మీరు మీపై నమ్మకం పెంచుకోవాలని, మీ చేతిలో ఉన్న శక్తి ఎంత గొప్పదో గ్రహించాలని తీసుకువచ్చిన శక్తి. ఈ దినాల్లో మీరు చేసే ఆలోచనలు, మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు మాట్లాడే మాటలు కూడా ఒక రహస్య శక్తి మార్గదర్శకత్వంలో ఉండబోతాయి. ఈ శక్తిని అర్థం చేసుకున్న క్షణం నుంచి మీ మనసులో ఒక వెలుగు మొదలవుతుంది. మీరు సాధించలేనని అనుకున్న విషయాలు ఒక్కొక్కటిగా మీ చేతిలోకి వస్తాయి. ఏ అనే వ్యక్తి ద్వారా జరిగే అద్భుత మార్పు.
కర్కాటక రాశివారు మీ జీవితంలో ఏ అక్షరం ఉన్న వ్యక్తి కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి మీ కుటుంబ సభ్యుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, పాత పరిచయం కావచ్చు, లేక పూర్తిగా కొత్తగా జీవితంలోకి అడుగు పెట్టబోయేవాడు కావచ్చు. ఈ వ్యక్తి వచ్చేది యాదృచ్ఛికం కాదు. అతడు తీసుకురాబోయేది ఒక మార్పు. అది మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూసిన విజయానికి తలుపులు తెరుస్తుంది. అతడు చెప్పే ఒక మాట మీ జీవితంలో మలుపు తీసుకువస్తుంది. మీరు సంవత్సరాల తరబడి ప్రయత్నించిన పని అతడు ఇచ్చే చిన్న సూచనతో పూర్తవుతుంది. ఏ అక్షరంతో ఉన్న ఈ వ్యక్తి మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ వెలిగిస్తాడు. మీరు మరిచిపోయిన మీ అసలు శక్తిని గుర్తుచేస్తాడు. ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఆ మంచి రోజులకు అతడే బాటసారిగా మారతాడు. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతున్న ఆ వ్యక్తి లక్ష్మీ ప్రవేశానికి కారణం. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి వచ్చిన క్షణం నుంచి మీ ఇంటి వాతావరణం మారిపోతుంది. నిశ్శబ్దంగా ఉన్న శక్తి ఒక్కసారిగా చలనం చెందుతుంది. ఈ వ్యక్తి తీసుకువచ్చేది కేవలం మాటలు కాదు, అదృష్ట ప్రవాహం. ఆ వ్యక్తి చెప్పే ఒక సమాచారంతో మీ జీవితం కొత్త దిశలోకి వెళ్తుంది. మీరు ఎదుర్కొన్న అడ్డంకులు సడన్గా తొలగిపోతాయి. డబ్బు విషయంలో నిలిచిపోయిన ప్రవాహం మళ్లీ తెరుచుకుంటుంది. ఇంట్లో ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యం మొదలు కానుంది. ఆ వ్యక్తిని మీరు మొదటి క్షణంలోనే విశ్వసించగలరు. అతడు కలిగించే వైబ్ మీ మనస్సును ప్రశాంతంగా చేస్తుంది. ఇదంతా యాదృచ్ఛికం కాదు, మీ రాశిలో మొదలవుతున్న శుభయోగం సూచన ఇది. ఆ వ్యక్తి చెప్పే విషయం నిన్ను కదిలించేంత శక్తివంతం. ఈ వ్యక్తి మీతో చెప్పే ఒక మాట, ఒక సలహా, ఒక వార్త మీలో చాలా లోతైన మార్పుని తెస్తుంది. మీరు అనుకున్న దారిలో కాకుండా మీరు వెళ్లాలనుకున్న దారిలోనే నడిపించే విషయం ఇది. ఈ మాట మీలో భయం తొలగిస్తుంది. మీను ఆపేసిన అనుమానాలు పోగొడుతుంది. మీకు అర్హత ఉన్న విజయాన్ని చేరుకున్న ధైర్యం ఇస్తుంది. చాలాసార్లు మన జీవితానికి కావలసింది పెద్ద పని కాదు, ఒక మాట, ఒక గుర్తింపు, ఒక ధైర్యం చాలు. ఇక్కడ కూడా అదే జరగబోతోంది. ఆ వ్యక్తి చెప్పే ఆ మాటతో మీరు జీవితంలో ఆపలేని శక్తిగా మారుతారు. అది వృత్తి, కుటుంబం, ఆర్థిక స్థిరత్వం, సంబంధాలు ఏదైనా అయినా ఒకటే మార్పు. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూసిన అదృష్టం మీ ద్వారం ముందు వస్తుంది. ఈ శుభ సమయం ఎందుకు ఇప్పుడే మొదలవుతోంది? 2025 డిసెంబర్ 5, 6, 7, 8 తేదీలు కర్కాటక రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే 4 రోజులు. ఈ దినాల్లో గ్రహస్థితులు మీ రాశికి అనుకూలంగా మారతాయి. నిలిచిపోయిన ఆర్థిక ప్రవాహం తిరిగి తిరుగుతుంది. ఉద్యోగంలో ఎదగడం, వ్యాపారంలో పురోగతి, ఇంట్లో శాంతి, ఈ మూడు మీ వైపు వస్తాయి. మీ జీవితంలో ఇప్పటివరకు ఎందుకు ఆలస్యం జరిగిందని మీరు ఎన్నిసార్లు ప్రశ్నించుకున్నారు? అయితే ఆ ఆలస్యం మీను బలంగా చేయడానికి జరిగింది. ఇప్పుడు గ్రహస్థితులు మీ శక్తిని గుర్తించి ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ 4 రోజులు మీ జీవితానికి కొత్త పుస్తకం తెరవబోతున్నాయి. మీరు భావించిన దానికంటే చాలా పెద్ద మార్పు జరుగుతుంది.
మీ మనస్సులో ధైర్యం పెరుగుతుంది. మీరు మీ జీవితం మీ చేతిలోకి తీసుకోవడం మొదలు పెడతారు. ఇప్పుడు మొదలయ్యే శుభకాలం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఇది Astrologer Balaji ఛానల్ అందిస్తున్న లోతైన, నిజమైన, పరిశోధనాత్మక జ్యోతిష్య విశ్లేషణ ఆధారంగా చెప్పబడుతోంది.
మీ ఇంట్లోకి ప్రవేశించే ఆ వ్యక్తి చెప్పే మాటల గాఢత. కర్కాటక రాశివారికి ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి యాదృచ్ఛికంగా రారు. ఈ వ్యక్తి ఒక సందేశాన్ని తీసుకుని వస్తాడు. ఆ సందేశం మీ జీవిత దిశను మార్చేదిగా ఉంటుంది. ఆ వ్యక్తి మొదట మీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక క్షణం మీరు అనుమానంగా చూస్తారు. ఎందుకంటే ఆయన వచ్చే తీరు, మాట్లాడే తీరు, చూపే గౌరవం సాధారణం కాదు. ఆయన మాట్లాడే సున్నితమైన మాటల్లో మీ గతంలో ఎదుర్కొన్న సమస్యలకు సరైన సమాధానం దాగి ఉంటుంది. అతను మీ కుటుంబానికి సంబంధించిన ఒక విషయాన్ని ప్రస్తావిస్తాడు. మీరే బయటకు చెప్పని ఒక రహస్యం గురించి ఆ వ్యక్తి చెబుతాడు. అప్పుడు మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ సమయంలో మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ వ్యక్తి మాటల్లో మీ భావోద్వేగాలను ముడిపెట్టే శక్తి ఉంటుంది. ఆయన చెప్పే కొన్ని నిజాలు మీ మనసు నిలువునా కదిలిస్తాయి. ఇది మీ జీవితాన్ని ముందుకు నడిపించే ఒక శుభప్రారంభం అవుతుంది. మీరు ఎన్నాళ్లుగా ఎదురుచూసిన మార్పు, మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న శుభవార్త, ఒక కొత్త జీవిత దిశ, ఇవన్నీ ఈ ఒక్క వ్యక్తి అడుగుపెట్టడంతో ప్రారంభమవుతాయి. రహస్యంగా తిరుగుతున్న ఆ శక్తి మీ జీవితంలో చేసే ప్రభావం. కర్కాటక రాశి ఇంట్లో తిరుగుతున్న ఆ రహస్య శక్తి సాధారణ శక్తి కాదు. ఇది ఒక దైవిక శక్తి. మీ జీవితాన్ని పర్యవేక్షిస్తూ చాలా కాలంగా ఉన్న ఒక శక్తి ఇప్పుడు ప్రత్యక్షమై మీను ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తోంది. ఈ శక్తి మీ ఇంట్లో కొన్ని మార్పులను సూచిస్తుంది. ఉదాహరణకు వాతావరణం మారినట్టు అనిపించడం, నిద్రలో ఏదో చెబుతున్నట్టుగా కనపడడం, పాత సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం కావడం, ఇవన్నీ ఈ శక్తి పని. మీ మనసులో నెలకొన్న ఆందోళనలు తక్కువవుతాయి. ఆర్థికంగా మీరు బలపడే కాలం మొదలవుతుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు తగ్గిపోతాయి. పని విషయంలో మీకు నమ్మకం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో ఒక అదృశ్య శక్తి మీకు తోడుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇది మీ ఇంట్లో జరిగిన మంచి సంకేతం. ఈ శక్తి మీ జీవితాన్ని మలుపు తిప్పబోతున్నది. మీకు తెలియకుండానే అదృష్టం మీ వైపు పరుగెడుతోంది. కర్కాటక రాశివారి జీవితంలో తిరగబోతున్న అదృష్టచక్రం. ఈ కాలంలో ముఖ్యంగా December 5, 6, 7, 8 తేదీలు కర్కాటక రాశివారికి అడుగడుగునా శుభసూచనలు తెస్తున్నాయి. మీరు అనుకున్న పనులు సాధ్యమవుతాయి. కుటుంబంలో ఒక శుభకార్యం గురుత్వంలా నిలబడుతుంది. సంవత్సరాలుగా మీను కిందకు లాగుతున్న కొన్ని బాధ్యతలు తొలగిపోతాయి. ఎవరో ఒకరు మీకు పెద్ద సహాయం చెయ్యబోతున్నారు. ఆ సహాయం మీ జీవితానికి గట్టి స్థిరత్వాన్ని ఇస్తుంది.
మీ కెరీర్లో నిలకడ వస్తుంది. ఆర్థికంగా ఎదగడానికి ఒక గట్టి అవకాశం మీ ముందుకు రానుంది. మీరు ప్రారంభించిన పనులు మధ్యలో ఆగినవి ఇప్పుడు పూర్తి అవుతాయి. సరైన వ్యక్తులు మీ జీవితంలోకి అడుగుపెడతారు. అనవసర భయాలు అంతరించిపోతాయి. మీ అంతరాత్మ బలపడుతుంది. ఈ తేదీలు కేవలం రోజులు కాదు, మీకు కొత్త అధ్యాయం మొదలయ్యే రోజులు. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న అదృష్టచక్రం తిరగడం ఇదే. ఒక మనిషి వల్ల పూర్తి జీవితం మారే సంకేతాలు. కర్కాటక రాశి వారికి 2025లో ఒక వ్యక్తి ప్రవేశం చాలా కీలకమైనది. ఇది ప్రేమ సంబంధం కావచ్చు, వ్యాపార సంబంధం కావచ్చు, కుటుంబంతో సంబంధం కావచ్చు. కానీ ఈ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటాడు. అతను చెప్పే మాటల ద్వారా మీలోకి కొత్త ధైర్యం ప్రవేశిస్తుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సందర్భంలో చాలా కాలంగా సందేహపడి ఉండేవారు. ఇప్పుడు ఆ వ్యక్తి సూచనలు మీను ముందుకు నడిపిస్తాయి. మీరు జీవితంలో మొదటిసారి భయపడకుండా ఒక రిస్క్ తీసుకోవచ్చు. అతను మీ పక్కన నిలబడే వ్యక్తి, మీను రక్షించే వ్యక్తి, మీను ఎదుగుదల వైపు నడిపించే వ్యక్తి. ఈ వ్యక్తితో కలిసిన తర్వాత మీ జీవితం ఎంత మారిందో మీరు కొన్ని రోజుల్లోనే అర్థం చేసుకుంటారు. పాత సమస్యలు ముగుస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ కుటుంబానికి శాంతి మరియు స్థిరత్వం వస్తాయి. ఒక మనిషి జీవితం ఎలా మార్చగలడో ఈ కాలంలో మీరు ప్రత్యక్షంగా అనుభవిస్తారు. కర్మ ఫలితాలు తిరిగి మీకు అనుకూలమవుతున్న సమయం. కొన్నేళ్లుగా మీరు చేసిన మంచి పనులు, చూపిన మానవత్వం, ఇచ్చిన సహాయం అన్నీ ఇప్పుడు మీకు తిరిగి వస్తున్నాయి. మీరు ఏ పరిస్థితుల్లోనైనా ఇతరులకు సహాయం చేయడానికి వెనుకాడలేదు. ఇప్పుడు ఆ పుణ్యఫలాలు మీకు రక్షణగా నిలుస్తాయి. మీ జీవితంలో కర్మచక్రం అనుకూలంగా మారుతుంది. పని విషయంలో ఆలస్యాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. మీరు చేసే శ్రమకు సరైన ఫలితం దొరుకుతుంది. మీరు చేసే ప్రతి పనిలో ఒక శుభ సంకేతం కనబడుతుంది. మీపై నమ్మకం ఎక్కువ అవుతుంది. మీ కుటుంబం మీ మాటలను మరింత విలువగా తీసుకుంటుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. ఈ సమయం ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి, భవిష్యత్తు కోసం ధైర్యంగా నిలబడడానికి సరైన సమయం. గతంలో చేసిన మంచి పనుల వల్ల మీకు దారి సుగమమవుతుంది.
కర్కాటక రాశి ఇంట్లో దాగి ఉన్న శక్తి వెలుగు చూసే సమయం. కర్కాటక రాశి వారికి ఇంటి వాతావరణంలో ఒక అపరిచితమైన శక్తి కొంతకాలంగా నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంటుంది. అది భయపెట్టేది కాదు, కాని కుటుంబ సభ్యుల ఆలోచనలను మార్చే శక్తి. ఈ మధ్య మీరు ఇంట్లో ఏదో మార్పు జరగబోతుందనే భావనను అనుభవించి ఉంటారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ కర్మ ఫలితాలను ముందుగా సంకేతాల రూపంలో పంపే దైవశక్తి. ఈ శక్తి మీ ఇంట్లో తిరుగుతున్న కారణం, మీరు చాలా కాలంగా నిలిచిపోయిన ఒక కార్యం ఇప్పుడు మళ్లీ ముందుకు కదిలే సమయం ఆసన్నమైంది. మీరు అనుకున్న విధంగా జీవితం ఎందుకు నడవడం లేదని చాలాసార్లు ఆలోచించారు. ఈ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడం
మీ మనసులోని అనుమానాలు, భయం, ఆందోళనలను క్రమంగా తొలగించడం. ఇది మీకు తెలియని గమనాన్ని ఇస్తుంది. మీ ఆలోచనల్లో కొత్త వెలుగు తెచ్చి శరీరం, మనస్సు రెండింటినీ శుభపరిచి మీ ముందున్న మార్గాన్ని శుద్ధం చేస్తుంది. దీనివల్ల మీ వ్యక్తిత్వం మారుతుంది, నిర్ణయాలు స్పష్టమవుతాయి, దారి ఎలా ఎక్కించుకోవాలో అర్థమవుతుంది. ఏ అనే వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించే రహస్య కారణం. మీ రాశిఫలాల్లో ఈసారి ప్రధాన పాత్ర పోషించే వ్యక్తి ఏ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఎందుకు వస్తున్నాడు అన్నది సాధారణం కాదు. ఈ వ్యక్తి మీ గతజన్మ సంబంధం కలిగి ఉండవచ్చు, లేదా మీ ప్రస్తుత జీవితానికి అత్యంత అవసరమైన పాఠం నేర్పే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీకు ఇచ్చే సందేశం సాధారణ సలహా కాదు, మీరు చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న మార్గదర్శకం. కొంతమంది కోసం ఈ ఏ వ్యక్తి ఉద్యోగ మార్పు, వ్యాపార పరిష్కారం, అప్పుల సమస్య నుండి బయటపడే సహాయం లేదా మనసులోని నిస్సహాయతను తొలగించే ధైర్యం ఇవ్వవచ్చు. మీరు ఈ వ్యక్తిని కలిసే రోజే మీ అదృష్టం మెల్లగా పైకి ఎగబాకడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక తాళంచెవిలాంటిది. మీరు నిలిచిపోయిన తలుపు తెరుచుకునేందుకు ఈ వ్యక్తి ఆ శక్తిని తీసుకువస్తాడు. కుటుంబంలో ప్రవేశించే కొత్త వ్యక్తి మీ భాగ్యాన్ని ఎలా మార్చుతాడు? కర్కాటక రాశి వారికి ఈ రోజుల్లో ఒక కొత్త వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. అది బంధువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేదా పూర్తిగా అపరిచితుడు కావచ్చు. కానీ ఈ వ్యక్తి అడుగుపెట్టడం మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన మలుపు తీసుకువస్తుంది. ఈ వ్యక్తి చెప్పే విషయం లేదా ఇచ్చే సూచన ప్రారంభంలో చిన్నగా అనిపించినా అది మీ భవిష్యత్తు దిశను పూర్తిగా మార్చేస్తుంది. కొంతమంది కర్కాటక రాశివారికి ఈ వ్యక్తి రూపంలో పాత శాపం విడిపోవడం జరుగుతుంది. మరికొందరికి సంపద వృద్ధి, మరికొందరికి శుభవివాహ యోగం, మరికొందరికి ఆరోగ్య సమస్యలు తగ్గడం, మరికొందరికి వృత్తి స్థిరీకరణ జరుగుతుంది. ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు అంటే ఇది మీ కర్మ ఫలితాలు పక్వానికి చేరుకున్న సమయం. మీ అదృష్టం తలుపు తట్టే సమయం దగ్గరగా వచ్చిందనే సంకేతం. జీవితమంతా మారిపోయే ఆ దైవక్షణం ప్రారంభం. మీరు ఎన్నో సంవత్సరాలు ఎదురుచూసిన ఫలితాలు ఒక్కొక్కటిగా మీ ముందు రావడం దైవం మీపైన చూపే ఆశీర్వాదం. కర్కాటక రాశి వారికి December 5, 6, 7, 8 తేదీలు అత్యంత శక్తివంతమైనవి. ఈ 4 రోజుల్లో మీరు ఎలాంటి ఆలోచన చేస్తే, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే లేదా ఎలాంటి ప్రార్థన చేస్తే అది నేరంగా విశ్వశక్తిని ఆకర్షిస్తుంది. ఈ సమయం మీ జన్మరాశిపైన తిరిగే గ్రహాల సంచారానికి అనుగుణంగా మీరు గతంలో అనుభవించిన కష్టాలకు ముగింపు విచ్చే శుభ సమయం. మీరు పడిన బాధలు, మానసిక ఒత్తిడి, ఆర్థిక వేదనలు ఆల్ are slowly dissolving.
ఈ దశలో ఒక కొత్త జీవిత ప్రారంభం మీకోసం నిలబడి ఉంది. అదృష్టం ఒక్కసారిగా మీ వైపు నడుస్తుంది. చిన్న పనులే పెద్ద అవకాశాలుగా మారతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీపై ద్వేషం ఉన్నవారికి కూడా మీరు ఎదగడం తప్పదుగా కనిపిస్తుంది. కర్కాటక రాశివారి మొత్తం జీవితాన్ని మార్చే 100% జ్యోతిష్య ప్రబల సంకేతం. మొత్తం 2025లో ముఖ్యంగా డిసెంబర్ తర్వాత మీ జీవితంలో ఒక భారీ మార్పు చోటు చేసుకోబోతోంది. ఇది కెరియర్లోనైనా కావచ్చు, కుటుంబంలోనైనా కావచ్చు, ఆరోగ్యంలోనైనా కావచ్చు, సంపద విషయంలో అయినా కావచ్చు. కర్కాటక రాశివారికి ఈ దశ ఆత్మబలం పెంచే దశ. మీరు మీ తలే మీద నమ్మకాన్ని తిరిగి పొందుతారు. మీరు గతంలో చేసిన మంచి పనులు ఇప్పుడు మంచి ఫలితాలుగా మీకు చేరతాయి. మీకు ఎదగడానికి అడ్డుగా ఉన్న మనుషులు మీ దారి నుంచి తొలగిపోతారు. మీపై నమ్మకం ఉన్నవారికి మీరు ఆధారంగా మారతారు. మీరు మంచి నిర్ణయాలు తీసుకుని కుటుంబానికి దారి చూపే వ్యక్తిగా మారతారు. గమనించండి, ఇది సాధారణ సంవత్సరం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలోకి తీసుకెళ్లే సంవత్సరం. దైవశక్తి ప్రత్యక్షంగా మీకు సహాయం చేసే సమయమిది.
కర్కాటక రాశివారు చాలా సున్నితమైన హృదయం కలిగినవారు. మీ నమ్మకం విరిగితే మళ్ళీ కట్టిపడేయడం కష్టం. కానీ మీరిక్కడ వరకు విన్న ప్రతి అంశం, ప్రతి సూచన, ప్రతి మార్పు, గ్రహాల అనుగ్రహం, దైవ ఆశీర్వాదం అన్నీ కలిసి 2025ను మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన సంవత్సరంగా మార్చబోతున్నాయి. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే ఆ వ్యక్తి జీవితాన్ని మార్చబోయే ఆ వార్త, ఆ శక్తి మేల్కొలుపు అన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి మీ విధి మీకు అందిస్తున్న కొత్త అవకాశాలు. మీరు మారడానికి సమయం వచ్చింది. మీరు ఎదగడానికి సమయం వచ్చింది. మీరు వెలుగులోకి రావడానికి సమయం వచ్చింది. ఈ వీడియోలో చెప్పిన అంశాలు మీ హృదయానికి చేరి మీలో కొత్త ధైర్యాన్ని, శక్తిని, ఆశను నింపినట్టయితే మీ రాశివారికి ఈ వీడియో చేరేలా తప్పకుండా షేర్ చేయండి. ఇది మీ Astrologer Balaji. మీ భవిష్యత్తు వెలుగొండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరిగా మీ ఇంటికి శాంతి, శ్రేయస్సు, విజయం ప్రసాదించే శ్రీ హనుమంతుడి శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తూ ముగిద్దాం. శ్రీ హనుమతే నమః. శ్రీ హనుమంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలి.